ఇంకొకటి సురేఖ అక్క ఏమంటుంది, నా శాఖలకే నేను పరిమితం, మేడారం పనులన్నీ సీతక్క పొంగులేటి చూస్తున్నారు, సీఎం వద్ద పెండింగ్లో Basara, Bhadrachalam, Vemulawada files, Yadagirigutta temple development board file సైతం. అయితే ధూప దీప నైవేద్యంపై సోషల్ ఆడిట్ త్వరలో చాలా మందిపై వేటు, దేవాదాయ ఫారెస్ట్ శాఖల్లో సిబ్బంది కొరత అని చెప్పేసి సురేఖ గారు అంటున్నారు. అయితే ఆడిట్ చేసి చాలామందిపై వేటు వేయాలంటున్నారు. మరి దే ఎట్లా అంటే ఏం దేని గురించి ఆడిట్ చేస్తారు అనేది చూడాలి. అయితే ఇక్కడ ఏంటంటే మేడారంలో పనులు సీతక్క పొంగులేటి చూస్తున్నారు, ములుగు వరంగల్ జిల్లా కాబట్టి సరే చూస్తున్నారేమో కానీ ఇందులో వాస్తవానికి ఒకటి మేజరు సమస్య ఏంటంటే ఇక్కడ యాదగిరిగుట్ట టెంపుల్లో డెవలప్మెంట్ గురించి గత ప్రభుత్వం పదమూడు వందల కోట్లు కేటాయిస్తే ఆ పదమూడు వందల కోట్లని ఏం చేసిరు, ఏ రకంగా మింగిరు, ఎవరిని పెట్టిరు? రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు కిషన్ రావును పెడితే ఇప్పుడు రేపు ఆయన మీద చర్యలు తీసుకోవడానికి కూడా ఏముంటుంది? ఆయన ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయిండు. అవినీతి చేసిండనంటే ఉద్యోగ సర్వీస్ నుంచి తీసేయనంటారు. సర్వీస్ లేదా ఏం లేదా, గో గసోంటోని పెట్టి దోసుకున్నారు వాళ్ళు. అక్కడ వీళ్ళు కూడా వాళ్ళు కొంత దోసుకుంటే ఈ ఎంప్లాయీస్ ఇంకా ఇంకా మొత్తం దోసుకున్నారు. ఏంటంటే అక్కడ కాంట్రాక్టు కాంట్రాక్టర్లకు కంటిన్యూ ఒక్కనికే ఇస్తారా? అట్లా ఏ రకంగా అంటే ఇంకా మొత్తం నామినేషన్ వర్క్స్ నామినేషన్ వర్క్స్ ఇవ్వాలంటే నామినేషన్ వర్క్స్ ఏదైనా పని చేయించుకోవాలంటే ఒక ఐదు లక్షల వరకు ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి కోట్ల రూపాయలు నామినేషన్ వర్క్స్ చేయించారు, టెండర్స్ విలువక ఏమీ లేకుండా. ఏ రకంగా అవినీతి అంటే ఆ రకంగా అవినీతి జరిగింది. దాని మీద విచారణ జరపాలి ప్రభుత్వం. అందులో ఉన్న అధికారులు, ఆ కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు మామూలుగా కాదు, కంటిన్యూ ఇప్పటిదాకా టిల్ the date దాకా వాళ్ళే, ఆ బీఆర్ఎస్ వాళ్ళే మొత్తం నడిపించేది అక్కడ. అందులో దీని ఇవన్నీ ఇవన్నీ ఎక్కడంటే ఆ అక్కడ లోకల్ నాయకులు ఉంటారు కదా, అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఏం చేస్తున్నారు ఆ ఎమ్మెల్యే గారు? ఇవన్నిటిని సీఎం దృష్టికి తీసుకుపోవాలి. అంటే అన్ని సీఎంఏ చూసుకోవాలంటే ఇప్పుడు రాజు వేషము, సిపాయి వేషము, మంత్రి వేషము అన్నీ రేవంత్ రెడ్డి గారు ఒక్కరే వేస్తారా? ఇప్పుడు మీ మీ ఏరియాలల్లో మీ పరిధులల్లో ఇంత జరిగింది, ఇంత జరిగినా మీ దృష్టికి వచ్చినా మీరు సైలెంట్గా ఎందుకు ఉంటున్నారు? దానికి కారణమేంది? దృష్టి సీఎం దృష్టికి తీసుకుపోవాలి, తీసుకుపోయి దానికి పరిష్కారం చూపెట్టాలి. ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము కాపాడవలసిన బాధ్యత మీ పైన ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీరు పోయి దాని మీద విచారణ జరిపించండి. ఏంది అది పదమూడు వందల కోట్ల దగ్గర దగ్గర డెబ్బై శాతం మింగిరాళ్ళు పూర్తి ఆధారాలతో సహా ఉన్నాయి.